విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. నేను మీ హరిత. కొడాలి నాని ఎన్ని వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎలాంటి శిక్ష పడలేదు. కేసు జస్ట్ అయితే కేసు నమోదు చేశారు అంతే. అయితే ఈ కేసుతో కూడా వైసీపీలో గత ప్రభుత్వంలో వాళ్ళు కేసులతో చేసినప్పటికీ కూడా, ఎన్ని కేసులు పెట్టినప్పటికీ కూడా వాళ్ళు వ్యవస్థల్ని ఎలా అదుపులో పెట్టుకుంటారో మనందరికీ తెలిసిన విషయమే. అయితే మరి కొడాలి నాని మీద కూడా ఇప్పుడు కేసు ఫైల్ చేశారు. సో దాంతో ఎటువంటి ఆ ఉపయోగం ఉన్న ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ కూడా కొన్ని వార్తలు అయితే వినపడుతున్నాయి. ఏంటంటే TDP నుంచి కూడా కొంతమంది కమ్మ పెద్దలు ఆయన్ని సపోర్ట్ చేస్తున్నారు అన్నట్టుగా. సో మరి ఈ అంశం మీద మనతో పాటు మాట్లాడడానికి డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా. నమస్తే.
నమస్తే సార్. సార్, మరి నిజంగానే కొడాలి నానిని కమ్మ పెద్దలు కాపు కాస్తున్నారా?
అంటే ఇవి చాలా మంది అంటే ప్రతి విషయాన్ని కులానికి జోడించి మాట్లాడడం అలవాటు అయిపోయింది ఇప్పుడు రాష్ట్రంలో. ఏదైనా చెప్పండి, ఆ విషయాన్ని అక్కడ ఏదో ఒక కులానికి ఆపాదించి ఆ కుల పెద్దలంతా ఈయన వైపు ఉన్నారు ఇలా చెప్పుకుంటున్నారు. ఇది పూర్తిగా అబద్ధం, నిరాధారం. ఆయనకి మద్దతుగా ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఆయనకి ఆ కులంలో ఉంటారు, బంధువులు ఉంటారు, లేదా మద్దతుదారులు ఉంటారు, పెద్దలు ఉంటారు. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, ఇంకొకరి దగ్గరికి వెళ్ళొచ్చు, లేదా ఆయన లాయర్ కమ్మ అయి ఉండొచ్చు. ఇవి జరగచ్చండి. ఇప్పుడు నేను ఉన్నాను, నాకెవరు ఇప్పుడు నేను అరెస్ట్ అయితే ఎవరు వస్తారు? మా అన్న వస్తాడు, లేదా మా మామూలు వస్తారు, బావమరుదులు, ఇంకో బంధువులు, వాళ్ళు రెడ్లే వస్తారు. ఇంకా నాకున్న వాళ్ళే కదండి సపోర్ట్. లేదా నా కొడుకు, నా తమ్ముడు ఎవరు వచ్చినా నాకు ఆ రెడ్డి ఉంటాడు కాబట్టి రెడ్లందరూ ఏకమయ్యారని కాదండి. నా కోసం నా బంధువులు ఎవరో వచ్చినంత మాత్రాన రెడ్లందరూ నా కోసం ఉన్నారని కాదు. అలాగే కొడాలి నాని గారికి ఎవరో కొంతమంది కమ్మ సామాజిక వర్గ పెద్దలు చేసినంత మాత్రం కమ్మోళ్ళందరూ ఆయన వైపు ఉన్నారని కాదండి. ఇక్కడ చట్టం ముందు అందరూ సమానం అనేది ఒకటి చూడాలి. Chandrababu naidu గారు చట్టాన్ని, ధర్మాన్ని, రాజ్యాంగాన్ని బట్టి వ్యవహరిస్తారండి. ఆయన తొలి నుంచి కూడా ఏది చేసినా చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకోరండి. ఇక్కడ ఆ తేడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే చట్టం పెట్టేది మనమే, చేతుల్లో తీసుకునేది మనమే అని అంటుంటారు. కానీ Chandrababu naidu గారు చట్టం అనేది ఒక ధర్మబద్ధమైంది, ఆ చట్టము రాజ్యాంగబద్ధంగా ఉంటుంది, ఆ రాజ్యాంగాన్ని పెద్దలు నిర్మాణం చేసి దాని ప్రకారం మనం జరపాలి అనేది చంద్రబాబు గారి వరవడి లేదా ఆయన మార్గం. ఇక్కడ చాలా మంది ఏమనుకుంటారంటే లేచింది పరుగు అంటారు, లేడీకి లేచిందే పరుగు అన్నట్టుగా ఈ రోజు అనుకుంటే ఈ రోజు అందరిని అరెస్ట్ చేసేసి తోసేసి ఏదో చేసేయాలంటారు. అది ఎలా సాధ్యమండి? ఇప్పుడు గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలా ఏదన్నా జరిగినప్పుడు మనం ఏం కోర్టులకు వెళ్ళాం, చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు కొన్నింటిని నిర్దాక్షిణ్యంగా, నిర్లక్ష్యంగా, చట్ట వ్యతిరేకంగా పోలీసులు తన చేతిలో పెట్టుకొని అరాచకాలు చేశాడు. ఏమైంది ఆయన పరిస్థితి? పదకొండు సీట్లకు పడిపోయింది. కానీ Chandrababu naidu గారు చెప్పేది ఏమంటే, నేరం చేసిన వాళ్ళని శిక్షిద్దాం, అయితే చట్టబద్ధంగా శిక్షిద్దాం అనేటప్పుడు ఆ ఆధారాలు సేకరణ ఇవన్నీ చేయాలి. పోలీసు వ్యవస్థలు అన్నీ ఉంటాయండి. ఇప్పుడు కోర్టులు ఉంటాయి, వ్యవస్థలు ఉంటాయి, చట్టాలు ఉంటాయి, అవకా ఇది చాలా ఉంటాయి. అంత మాత్రాన వెంటనే అతను కొడాలి నాని వాళ్ళు కమ్మ సామాజిక వర్గం కాబట్టి తెలుగుదేశం పార్టీలోనే ఇది కమ్మ సామాజిక వర్గం వల్ల ఆయన కాపు కాస్తున్నారు, ఇవన్నీ అపోహలండి, ఎవరు చేయరండి. అట్లా అట్లయితే మమ్మల్ని అందరిని కూడా చేసింది నేను రెడ్డిని, నేను ఐదేళ్ళుగా తిడుతానే ఉన్నా. అట్లయితే మా వాళ్ళంతా రెడ్లంతా వచ్చి నన్ను కాపు కాసి ఉండాలి కదా, అదేం చేయలేదండి. నన్ను నేను నా సంస్కారము, నా నిబద్ధత, నా నిజాయితీ కాపాడాయి. ఇప్పుడు చాలా మంది అడుగుతూ అంటారు, మీ మీద ఏమి ఎవరు కేసులు పెట్టలేదు ఎందుకంటే. నేను ఎప్పుడు వల్గర్గా మాట్లాడను, అసభ్యంగా ఎవరిని మాట్లాడను. జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను ఎంత ఘాటు విమర్శలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు అంటాను, కానీ వీళ్ళలాగా ఏకవచన ప్రయోగాలు లేదా అసభ్యంగాను, అశ్లీలంగాను, అవహేళనగాను ఎప్పుడు మాట్లాడను. ఈ సంస్కారం. అయితే వైఎస్ఆర్ పార్టీలో సంస్కారహీనంగా అసభ్యంగా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎదుర్కొంటున్నారు ఒక్కొక్కరు. మీకు లేటెస్ట్గా చూస్తే మన రామ్ గోపాల్ వర్మ గారికి కూడా నోటీసులు ఇచ్చారు. ఆయన బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళారు, అది కాలేదు. మళ్ళీ నాకు ఒక నాలుగు రోజులు కావాలని పోలీసులు అడిగారు. ఇక్కడ కేసుల్ని బట్టి ఆయనకు అవకాశం ఇస్తారా, అరెస్టు చేస్తారా అనేది ఆ సెక్షన్లు బట్టి, పరిస్థితులు బట్టి పోలీసులు చూసుకుంటారండి. అంటే మనకు రామ్ గోపాల్ వర్మ గారంటే పడదు కాబట్టి ఇప్పుడే అక్కడ కోర్టు ఇవ్వలేదు, ఇప్పుడే పట్టుకొచ్చి లోపలేయండి, కొట్టండి, తన్నండి అంటే కుదిరే పని కాదండి. ఇది భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది, చట్టం ఎవరికి చుట్టం కాదు, ఎవరి చేతిలోనూ లేదు. ఎటు పడితే అటు కేసులు పెట్టడానికి పోలీసులు కూడా, ఇది జగన్ పాలన కాదండి, Chandrababu naidu గారి పాలన. Chandrababu naidu గారు ఒకటే చెప్తున్నారు, మన పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అన్యాయం చేయకండి, కబ్జాలకు పాల్పడకండి, ఇసుక దొంగతనాలకి ఒత్తాస ఇవ్వకండి, మద్యం విషయంలో జోక్యం చేసుకోకూడదు, అరాచకాలు చేయొద్దండి, మన వాళ్ళు అసభ్యంగా మాట్లాడినా కూడా సోషల్ మీడియాలో కేసులు పెట్టక తప్పుదని చెప్పి, ఇది ధర్మబద్ధమైన పరిపాలన అండి. కాబట్టి ఇది ఇప్పుడు పాండవుల పరిపాలనని కౌరవుల పరిపాలన బేరీజు వేసుకున్నట్టు ఇది పాండవుల పరిపాలనలో అంతటి అరాచకాలు ఉండవు. అంత మాత్రాన దానికి కులాలని, కుల పెద్దల్ని, పార్టీల్ని అంటగట్టడం మంచిది కాదనేది నా ఉద్దేశం అండి.
అంటే చాలా మందిలో ఇప్పుడు వినపడుతుంది కదా సార్, కమ్మ పెద్దలు ఆ TDP లో ఉన్న కూటమి ప్రభుత్వంలో ఉన్న కమ్మ పెద్దలు కొడాలి నాని ఆ కాపాడుతున్నారు అని చాలా వాదనలు వినిపిస్తున్నాయి. దీని మీద మీరేమంటారు సార్?
ఇది అదే ఇదే ఇందాక నేను చెప్పిందండి, వాదనలు వినిపిస్తే సోషల్ మీడియా వచ్చిన తర్వాత అందరూ మే మేధావులు అయిపోయారండి. అందరూ నేను ఎందుకంటున్నా అంటే జర్నలిజంకి ఒక ఎథిక్స్ ఉందండి, ఆధారాలు ఉండాలి, అంతో ఇంతో మనం ఊహించిన ఊహలు కాకుండా దానికి ఏదన్నా ఒక గ్రౌండ్ ఉండాలి, రియాలిటీ ఉండాలి. లేదా కనీసం ఏదో కనీసం మా పెద్దవాళ్ళు చెప్తుంటారు, పొగ వచ్చింది అంటే అక్కడ ఎక్కడో ఒక అగ్గి రాసుకున్నది, పొగ కూడా లేకనే అగ్గి ఉందంటే ఎట్లండి? పెద్దలు చెప్తారు తోక కనిపిస్తే అది పులి తోక, పిల్లి తోక, అది కనీసం తోక కూడా లేకనే అది పులి పిల్లి అని చెప్పే స్థితికి దిగజారిపోయారు కొంతమంది. మీరు ఏమనుకో చెప్తుంటారు కదా సోషల్ మీడియాలో కోపం వస్తారని, చదువు సంస్కారాలు లేని వాళ్ళు ఒక వ్యసన పరుల్లాగా వచ్చేసి ఏదో చేయడము, దాంట్లో కొన్ని పార్టీలు ఏం చేస్తారంటే ఇలాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేయడానికి పేటిఎం బ్యాచ్ని పెట్టుకుంటున్నారు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతుంటారు, పెడుతుంటారు, ఏమైనా చెప్తారండి. ఇప్పుడు నేను ఇలా చెప్పాను అనుకోండి, సుధాకర్ రెడ్డి రెడ్డి కాబట్టి వ్యతిరేకంగా చెప్పాడు, ఆయన నిన్న జగన్మోహన్ రెడ్డి గారితో రాత్రి ఫోన్లో మాట్లాడాడు, విజయవాడకి వెళ్ళి మాట్లాడి వచ్చాడు, మేము చూసామంటాడు. ఇక ఎవరు చెప్తారో ఇది సెన్సేషన్ అవుతారు. సుధాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారితో మిలాఖత్ అంటాడు వాడు. ఇది ఇది వైరల్ అయిపోతుంది. యూట్యూబ్లో ఎట్లా ఉందంటే మీకు తెలుసు, వ్యూవర్షిప్ రావాలంటే నెగిటివ్గా ఉన్న వాటిని ఎక్కువ మంది చూస్తారు, సంచలనాలు ఉన్న వాటిని ఎక్కువ మంది చూస్తారు. నేనేదో హితబోధో ఏదో చేస్తే ఎవరు చూడండి, ఒక వంద వ్యూస్ కూడా రావు. నేను ఎవరినన్నా ఏదో తిట్టేసాను అనుకోండి, లక్షల్లో వెళ్తాయి. ఇది అంటే మనం ఆ వ్యూస్ కోసము లేదా యూట్యూబ్లో ప్రచారం కోసము ఇలా చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళను పట్టించుకోవాల్సిన పని లేదు. కమ్మ సామాజిక వర్గం పెద్దలు అంటే TDP పెద్దలు ఎవరు కొడాలి నానికి కానీ, పేర్ని నానికి కానీ, ఇంకొక ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కానీ మద్దతు లేరు, సపోర్ట్ లేదు, ఆశీస్సు లేవు, ఏమీ లేవండి.
ఓకే సార్, ఈ అంశం మీద మీ అభిప్రాయాన్ని మీకు తెలిసినంత అంటే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ని మాకు కూడా షేర్ చేశారు. Thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Right.